విచ్చేసినటువంటి ఆటో సోదరులకి స్వాగతం, సుస్వాగతం. దయచేసి మూడు దశాబ్దాలకు పైగా విశేష సేవలు అందిస్తున్నటువంటి రామ్కోర్ యాజమాన్యం వారు మరి రాజమండ్రి పట్టణంలో నూతనంగా ఆటో రంగంలో ప్రత్యేకంగా ఆటో రంగంలోనే విశేషమైన కృషి చేస్తున్నటువంటి అతుల్ యాజమాన్యంతో మరి భాగస్వామ్యమై ఈరోజు నూతనంగా రాజమండ్రిలో మీ అందరికీ అందుబాటులో అన్ని రకాల వేరియంట్స్ని మనకి తీసుకొస్తున్నటువంటి రామ్కోర్ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మనకి ఆటోలు చూస్తాం, చాలా కంపెనీస్ ఉంటాయి. అతులే ఎందుకు తీసుకోవాలనే దాని గురించి మనకి ఇక్కడ ఆల్రెడీ బోర్డ్స్ కూడా పెట్టున్నాయి. కార్గో కానివ్వండి, ఈవీ కానివ్వండి, పాసింజర్ కానివ్వండి, అలాగే ఎల్ త్రీ, ఎల్ ఫైవ్, అలాగే పెట్రోల్, డీజిల్, ఎలక్ట్రిక్ అన్ని వేరియంట్స్ ఉన్నటువంటి ఏకైక కంపెనీ ఇండియాలో ఒక అతుల్ మాత్రమే. ఇది రీసెర్చ్ ప్రోడక్ట్ అనమాట. అతుల్ అనేది గతంలో ఉన్నటువంటి కంపెనీస్తో పోలిస్తే సర్వీస్ పరంగా అత్యంత తక్కువ ఖర్చుతో నాణ్యమైనటువంటి సర్వీస్ ఇచ్చే విధంగా ఉన్నటువంటి అతుల్ కంపెనీ. అలాగే సర్వీస్లో నమ్మకమైనటువంటి భాగస్వామ్యం కలిగినటువంటి రామ్కోర్తో కలిసి ఈనాడు ఈ షోరూమ్ని ప్రారంభించడం జరుగుతుంది. దీనికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆటో సోదరులందరికీ అతుల్ తరఫున, రామ్కోర్ తరఫున మా హృదయపూర్వక ఆహ్వానం. నా పేరు రామారావు, నేను అతుల్ జోనల్ మేనేజర్ని. గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఇదే త్రీ వీలర్లో ఉన్నాను. ఇంతకుముందు ఇక్కడ మన బజాజ్ షోరూమ్ ఉండేది. అప్పటి నుంచి ఈ షోరూమ్ తోటి నాకు సంబంధం ఉంది. ఎందుకంటే నేను బజాజ్లోను, అపేలోను అంటే పియాజోలోను, ఇప్పుడు అతుల్లోనూ పనిచేస్తున్నాను. నాది బేసిక్గా కాకినాడ కాబట్టి గోదావరి జిల్లా పరిసర ప్రాంతాల గురించి, గోదావరి జిల్లా కల్చర్ గురించి నాకు కొద్దిగా అవగాహన ఉంది. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది కాకినాడ కాబట్టి. జనరల్గా గోదావరి జిల్లా వాళ్ళు ఏదైనా సరే కొద్దిగా తేడాగా చేస్తాం మనం. మనం ఫస్ట్ ఆర్టీసీ బస్సు పక్కన చూసే సైడ్లో బోర్డులు వస్తాయి, అది ఫస్ట్ పెట్టింది మనం గోదావరి జిల్లా వాళ్ళు. నాన్ స్టాప్ సర్వీసులు అన్ని చోట్ల స్టార్ట్ చేస్తే single stop, two stop start చేసింది గోదావరి జిల్లా వాళ్ళు. అంటే ప్రయాణం కానీ లేదా కల్చర్ కానీ, అంతేకాదు రాజమండ్రిని కల్చరల్ క్యాపిటల్ ఆఫ్ ఏపీ అంటాం. ఆంధ్రప్రదేశ్కి కల్చరల్ సిటీ ఏదైనా క్యాపిటల్ ఏదైనా ఉందంటే అది రాజమండ్రి. అలాంటి జిల్లా మనది. మనకి నీళ్ళకు కొదువు ఉండదు, ధాన్యానికి కొదువు ఉండదు, సిరి సంపదలకు కొలువు ఉండదు, దేనికి కొదువు ఉండదు. అలాగే వేరే జిల్లాల కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, గొడవలు పడ్డాలు ఇలాంటి గోల ఉండదు మనకి. చక్కగా ప్రశాంతంగా బతుకుతాం, అందరం కలిసిమెలిసి ఉంటాం, హ్యాపీగా వెళ్ళిపోయే జిల్లా మనది. అయితే అలాంటి జిల్లాలోకి మళ్ళా అతుల్ ఇంకోసారి పునఃప్రవేశం జరిగింది.
అతుల్ తోటే ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, అతుల్ అనేది ఒక త్రీ వీలర్ స్పెషలిస్ట్. మిగిలిన కంపెనీలాగా two wheeler, three wheeler, three wheeler, four wheeler, లేకపోతే ఇచ్చేస్తాం ఇంకోటి అలా ఉండదు. అతుల్ అనేది ఓన్లీ త్రీ వీలర్లోనే ఉంటుంది. త్రీ వీలరే తయారు చేస్తాం, త్రీ వీలరే మన కోర్ బిజినెస్. అది ఎలక్ట్రిక్ త్రీ వీలర్ అవ్వచ్చు, డీజిల్ త్రీ వీలర్ అవ్వచ్చు, సిఎన్జి అవ్వచ్చు, పెట్రోల్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఎల్పిజి అవ్వచ్చు, ఏదైనా సరే మనం త్రీ వీలర్లోనే ఉంటాం. త్రీ వీలర్లో మనకున్న రేంజ్ వేరే ఏ కాంపిటేటర్ దగ్గర ఉండదు. ఉదాహరణకి ఎలక్ట్రిక్ తీసుకున్నాం అనుకోండి, అందరికీ ఎల్ ఫైవ్ వెహికల్స్ ఉంటాయి, అంటే బాగా కొద్దిగా స్పీడ్గా వెళ్ళే మాత్రమే ఉంటాయి. మనకి ఎల్ త్రీ ఉంటుంది, ఎల్ ఫైవ్ ఉంటుంది. తక్కువ కాస్ట్లోనూ ఎక్కువ కాస్ట్లోనూ రెండింటిలోనూ ఉంటుంది. రెండోది బిఎస్ సిక్స్ వచ్చాక, ఎందుకంటే మన అందరికీ ఆటో డ్రైవర్స్ అందరికీ పరిచయమే, బిఎస్ సిక్స్ వచ్చాక సెన్సార్ బండితో చాలా ఇబ్బంది పడ్డాం మనం అందరం కూడా. అలాంటిది బిఎస్ సిక్స్ వచ్చాక కూడా ఎటువంటి సెన్సార్స్ లేకుండా పాత బిఎస్ ఫోర్ ఇంజన్తో, సిఎన్జిలో కూడా పాత ఇంజన్ తోటి వాడడానికి చాలా తేలిగ్గా ఉండే విధంగా ఏ సందులోనైనా సరే ఎక్కడైనా సరే సర్వీస్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా మన బళ్ళనే ఉంటాయి. ఒక చిన్న ఉదాహరణ చెబుతా. ఆపేబడిది క్లచ్ అసెంబ్లీ కనీసం మొత్తం క్లచ్ అసెంబ్లీ అంతా కలిపి మీకు ఐదున్నర వేలు దాకా అవుతుంది. అదే క్లచ్ అసెంబ్లీ అతుల్లోకి వస్తే డీజిల్ది మీకు మహా అయితే మూడున్నర వేలు అవుతుంది. అంటే కాంపిటేటర్తో మీరు ఏ పార్ట్ పోల్చుకున్నా కనీసం వందకి పదిహేను రూపాయలు తక్కువలో ఉంటుంది. అంటే మనకి సర్వీస్ కాస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ప్లస్ క్లచ్ లైఫ్ మిగిలిన వాటితో పోల్చుకుంటే మనకు కనీసం ఒక ఐదు వేల నుంచి పదివేల కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది. కాబట్టి క్లచ్ లైఫ్ బాగుంటుంది, మీకు వాడుకోవడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. మైలేజ్ మిగిలిన వాటితో పోలిస్తే ఒక రెండు మూడు కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది. అన్ని రకాలుగా బాగుంటుంది. మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా ఎప్పుడూ కూడా అతుల్ టీం మీతో ఉంటుంది. ఇక ఇక్కడ రామ్కోర్నే సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, రామ్కోర్ అనేది పియాజో స్టార్ట్ కాకముందు నుంచి పియాజోతో ఉంది. పియాజో కంపెనీ ఏ రోజైతే స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి ఉన్న డీలర్ ఆయన. అంటే త్రీ వీలర్ అనేది వాళ్ళ కోర్ బిజినెస్. మిగిలిన వాళ్ళలాగా ఏదో అమ్మేద్దాం వెళ్ళిపోదాం అనుకునే మనస్తత్వం కాదు రామ్కోర్ది. కస్టమర్ తోటి మనం ఉండాలి, కస్టమరు ఫైనాన్సరు బాగున్నప్పుడే మనం బాగుంటాం అని ఆలోచించే డీలర్ రామ్కోర్. అందుకనే రామ్కోర్ అనేది గుంటూరు దగ్గర మొదలుపెట్టి పైన శ్రీకాకుళం దాకా వాళ్ళ డీలరు. మధ్యలో ఒక వెస్ట్ గోదావరి వదిలేస్తే గుంటూరు దగ్గర మొదలుపెట్టి పైన శ్రీకాకుళం దాకా వాళ్ళే డీలరు. అంత నమ్మకంగా తీసుకున్నారంటే ప్రొడక్ట్లో దమ్ముంది, డీలర్కి చేయగలిగిన సత్తా ఉంది. కాబట్టి మీరు ఏ విషయం గురించి కూడా వెనకాడాల్సిన అవసరం రాదు.
మంచి టీం ఉంటుంది, సర్వీస్ ఉంటుంది. మీకు ఇరవై నాలుగు గంటల ఎలాంటి సపోర్ట్ కావాలన్నా సరే అందించడానికి సరైన టీం ఉంటుంది. ఇంకా ఈ ప్రోడక్ట్లో చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ గురించి కావాలంటే మా సర్వీసు, మన ఏపీ స్టేట్ సర్వీస్ చూస్తాడు భాష అని. భాష ఒకసారి ఈయన సర్వీస్ అంతా ఈయన హెడ్ ఇక్కడ. ఈయన ఒకసారి మీకు ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి, డీజిల్ వెహికల్స్ గురించి కొద్దిగా పరిచయం చేస్తాడు.
మీ అమూల్యమైన సమయాన్ని రామ్కోర్ గ్రూప్కి కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు. ఆ, సార్ చెప్పినట్టు త్రీ వీలర్లో ఈ అతుల్ ఆటో వెహికల్ ఏదైతే ఉందో డీజిల్ అవ్వచ్చు, సిఎన్జి అవ్వచ్చు, అండ్ యాజ్ యూజువల్ ఎలక్ట్రికల్ అవ్వచ్చు. వేరియంట్ మనం చిన్న వెహికల్ దగ్గర నుంచి పెద్ద వెహికల్ వరకు, అంటే సిటీలో తిరగవచ్చు, రూరల్లో తిరగవచ్చు. డిపెండ్ ఆన్ కస్టమర్ రైడ్ని బట్టి మైలేజ్ డిపెండ్ చేస్తుంది వెహికల్. అలాంటి వెహికల్స్ కూడా ఉన్నాయి. సిఎన్జిలో ట్విన్ సిలిండర్ అంటే డబల్ సిలిండర్తో వస్తుంది. అది నైన్ కేజీస్ వస్తుంది. మీకు దగ్గర దగ్గర three hundred twenty kilometers ride చేసుకోవచ్చు రూరల్లో. అదే సింగిల్ సిలిండర్ అయితే మీకు వన్ ఎయిటీ ఫైవ్ దాకా రేంజ్ వస్తుంది. సో అలాగే సిటీ వెహికల్ అనుకోండి, four and half K G to five K G cylinder కూడా ఉంది. సో డిపెండ్ ఆన్ మనం ఏ వెహికల్ చూస్ చేసుకున్నా దాంట్లో సర్వీస్ చూసుకుంటే లో స్పేర్ పార్ట్స్ కాస్ట్ అండి. మార్కెట్ రేట్ కన్నా మన స్పేర్ పార్ట్స్ చాలా తక్కువ ఉంటాయి. అండ్ వారంటీ విషయం వస్తే లిబర్టీ వారంటీ ఉంది మన దాంట్లో. అన్లిమిటెడ్ కిలోమీటర్స్ ఇస్తున్నాము డీజిల్కిను సిఎన్జికి. ఎలక్ట్రికల్కి వచ్చేసరికి five years warranty and one lakh twenty thousand kilometers వరకు ఇస్తున్నాము. అలాగే ఎల్ త్రీ వెహికల్ ఉంది. ఎల్ త్రీ వెహికల్ అంటే మీరు చూసే ఉంటారు, మన మోరంపూడి సారీ చిన్నప్పుడు చిన్నప్పుడు మన ఆటో ఈ చెక్కబళ్ళు ఉన్నాయి కదండి, అలాంటి టైప్లోనే వెహికల్ ఎలక్ట్రికల్లో వచ్చింది. కార్గో ఉంది, యాజ్ యూజువల్ ప్యాసింజర్ ఉంది. సో అలాంటి కస్టమర్స్ కూడా మనము ఎలక్ట్రికల్లో కన్వర్ట్ చేసి ఇద్దామనే ఉద్దేశంతోనే అతుల్ ఆటో ఈ ఎల్ త్రీ వెహికల్స్ డిజైన్ చేసింది. దీంట్లో లిథియం అయాన్ ఉంది అండ్ లెడ్ యాసిడ్ వెహికల్స్ కూడా ఉన్నాయి. లిథియం అయాన్ అనేసరికి six and half hours charging time, hundred to one twenty range వస్తుంది. అలాగే లిథియం సారీ లెడ్ యాసిడ్ అయితే మీకు eighty to ninety kilometers range వస్తుందండి. So seven and half hours charging time. So maintenance చూసుకుంటే సేమ్ ఒకటే, డిఫరెన్స్ వచ్చేసరికి లిథియం అయాన్కిను లెడ్ యాసిడ్కు ఓన్లీ రేంజ్ డిఫరెన్స్ వస్తుంది, కాస్ట్ వేరియేషన్ వస్తుంది. సో మీ సర్కిల్లో ఎవరికైనా వెహికల్స్ కావాలంటే రిఫర్ చేసుకోవచ్చు. అలాగే రిఫర్ చేసే వాళ్ళకి సర్వీస్ పరంగా నేను ఈ సిక్స్ మంత్స్ ఏదైతే ఉందో గ్రీవ్స్ ఇంజిన్ సంబంధించిన వెహికల్స్కి వస్తే ఫ్రీ లేబర్ కింద సర్వీస్ చేయించగలను రామ్కోర్ గ్రూప్ నుంచి. Thank you అండి.
ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్లో డబల్ బ్యాటరీ తోటి సింగిల్ బ్యాటరీ తోటి ఎల్ ఫైవ్ వెహికల్స్ వస్తుంది. రెండు వందల ఏడు కిలోమీటర్ల రేంజ్ గవర్నమెంట్ ఇచ్చింది వస్తుంది. అలా కాకుండా తక్కువ కాస్ట్లో కావాలనుకుంటే మీకు వంద కిలోమీటర్ల రేంజ్తో వస్తుంది. రెండు లభ్యమవుతాయి. డీజిల్ బండి ఇక్కడి నుంచి మీరు అన్నవరం కొండ మీద హ్యాపీగా వెళ్ళి రావచ్చు. చూసుకోకర్లా కొండ ఎక్కుతుందా లేదా అలా టెన్షన్ పెట్టుకోకర్లా. కొండ మీరు ఎనిమిది మందిని ఎక్కించుకుని హ్యాపీగా వెళ్ళి రావచ్చు పైకి, చూసుకోకర్లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని రకాల సర్వీసు చాలా తక్కువ కాస్ట్లో జరుగుతాయి. మీకు ఇరవై నాలుగు గంటలు మన సర్వీస్ టీము మీకు అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు మన ప్రకాష్ గారిని కొద్దిగా పరిచయం చేయమనుకుంటున్నాను.
సో రామారావు స్టార్ట్ చేస్తూ నేను గోదావరి జిల్లా అని చెప్పారు. ఓకే, సో సో కంటిన్యూషన్లో రామ్కోర్ స్టార్ట్ అయింది కూడా రాజమండ్రిలోనే. డెబ్బై డెబ్బై ఇంచుమించు డెబ్బై సంవత్సరాల క్రితం కోటగుమ్మం దగ్గర శ్రీరామ కార్పొరేషన్. సో ఇప్పుడు కూడా వెళ్తే ఉంటుంది అక్కడ శ్రీరామ కార్పొరేషన్ అని. కాకపోతే ఇప్పుడు ఏసీలు అవి అమ్ముతారు, వోల్టాస్ ఏసీలు అవి. ఒకప్పుడు ఎక్కువగా స్ప్రేయర్ల గురించి వెళ్ళేవారు అందరూ అక్కడికి, పొలాల్లో మందులు కొట్టడానికి స్ప్రేయర్ల కోసం వెళ్ళేవారు. సో సో ఈ సంస్థకు కూడా స్టార్టింగ్ పాయింట్ రాజమండ్రి. సో అందుకని మాకు కూడా చాలా ఇష్టం ఈ ఊళ్ళోకి రావడం. అండ్ ఉట్టి అతులే కాదు, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంచుమించు పదేళ్ళు దాటింది. మనం రాజానగరం దగ్గర ఐషర్ వర్క్షాప్ ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్లో ఏడీబీ రోడ్ జంక్షన్లో లెఫ్ట్ సైడ్లో సో ఐషర్ వర్క్షాప్ ఉంటుంది. సో ఐషర్ డీలర్షిప్ కూడా ఉంది. సో అందుకని డెఫినెట్గా ఇక్కడికి వచ్చామంటే ఇక్కడ ఉండడానికి వచ్చాం. అండ్ రామారావు చెప్పినట్టు ముప్పై ఏళ్ళు అయిపోయింది త్రీ వీలర్ ఇండస్ట్రీలో. సో మేము ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు గ్రీవ్స్ గరుడా అనే ఆటో ఉండేది, కొంతమందికి ఏమైనా ఐడియా ఉండి ఉండొచ్చు. తర్వాత పియాజో కంపెనీ టేక్ ఓవర్ చేసింది. సో పియాజో డీలర్గా ఒక పాతికేళ్ళు రన్ చేసాము. సో అయితే బిఎస్ ఫోర్ బిఎస్ సిక్స్ టైంలో మీ అందరికీ తెలిసిన ఇబ్బందులే పడ్డాం మేము కూడా. దట్ సెన్సర్లతో ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. మేము కృష్ణా గుంటూరే చేసేవాళ్ళం అప్పుడు. ఎప్పుడైతే ఆ ప్రాబ్లమ్స్ వచ్చినాయో సో అండ్ ప్రాబ్లమ్ అంత ఈజీగా సాల్వ్ చేయలేకపోయారు కంపెనీలు కూడా, ఎందుకంటే చాలా బళ్ళు అమ్మేసాం. సో అప్పుడు మేమేమనుకున్నాం అంటే అసలు రైట్ ప్రోడక్ట్ ఏంటి మార్కెట్లో అని స్టడీ చేస్తే మేము ఆశ్చర్యపోయింది ఏంటంటే అతుల్ కంపెనీ ముప్పై ఏళ్ళ నుంచి ఉంది. ఓకే, మన ఆంధ్రాలో పరిచయం తక్కువ దానికి, బట్ ముప్పై ఏళ్ళ నుంచి ఉంది కంపెనీ. వాళ్ళ ఫ్యాక్టరీకి వెళ్ళి చూస్తే చాలా అడ్వాన్స్డ్గానే ఉంది కంపెనీ అండ్ మోడల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇవాళ మార్కెట్లో ఉన్న బ్రాండ్స్ మనకు తెలిసిన బ్రాండ్లు పియాజో, అప్పి, ఈ బ్రాండ్ మనకు తెలుసు, మహీంద్రా. సో ఇలా వీళ్ళందరికంటే ఎక్కువ రేంజ్ ఉంది ఇవాళ అతుల్లో. సో అది చాలా మాకు ఆశ్చర్యం అనిపించింది. రెండోది ఏంటంటే ఇవాళ చిన్న బళ్ళు కూడా అవసరం ఉంది ఎంతో కొంత మార్కెట్లో. ఇవాళ అన్ని చోట్ల పెద్ద బళ్ళే సెట్ అవ్వవు. సో చిన్న బళ్ళు కూడా కావాలి ఇంకా మార్కెట్లో. సో అందుకని ఇంత రేంజ్ ఉన్న కంపెనీ మనం దీన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తే అటు కస్టమర్లకి ఉపయోగం ఉంటుంది, మనకి బాగుంటుంది, అందరికీ బాగుంటుంది ఉద్దేశంతో మేము ఈ టైఅప్ అయ్యాము. అండ్ ఇంచుమించు గుంటూరు నుంచి శ్రీకాకుళం ఒక ఇరవై ఐదు టచ్ పాయింట్లు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ మీకు కనబడతాయి, రామ్కోర్ బోర్డులు కనిపిస్తాయి. సో మీరు ఎక్కడ టెన్షన్ పడక్కల్లా, సర్వీస్ ఏంటి, ఎలా ఉంటుందా ఏంటి అనేది టెన్షన్ ఏం అక్కర్లేదు. అండ్ ఆల్రెడీ ఇంచుమించు మూడు వందల పాతిక బళ్ళు డెలివరీలు అయినాయి మిగతా బ్రాంచెస్ అన్నీ కలుపుకుంటే. అండ్ ఇప్పటిదాకా మాకైతే ఏ బండి కూడా నాకు ప్రాబ్లం ఉందన్నది నాకు ఇప్పటిదాకైతే ఎదురవ్వలేదు. ఎందుకంటే మేము కూడా నెమ్మదిగా స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ పెట్టడానికి ఎప్పుడో పెట్టాం, బట్ డిలే చేసాం. ఎందుకనంటే ముందు అది చూద్దాం, అది సెటిల్ అయిన తర్వాత అప్పుడు ఇటు వద్దామని ఆగాం అనమాట. సో ఇప్పుడు ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు. సో మీరు ఎప్పుడైనా ఏదన్నా కొనాలి, మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా రావచ్చు. రాజేష్ ఉన్నారు ఇక్కడ, సో ఈయన ఉంటాడు, ఇక్కడే ఉంటారు. అండ్ మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా కానీ వెంటనే వచ్చి చెప్పొచ్చు. సో మీకేమీ టెన్షన్ ఉండదు. సో మీతో మీరు మేము కలిసి సాగాలని నా కోరిక. Thank you very much.
చెప్పింది విన్నారు కదా. సో ఈయనేదో ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే టైప్ కాదు. ఒకసారి స్టార్ట్ చేశారంటే కనీసం రెండు పుష్కరాలు సాగుతుంది అది ప్రయాణం. కాబట్టి మనం ధైర్యంగా ఉండొచ్చు. ఎందుకంటే టూ వీలర్ కానీ కారు కానీ ఇంకో బండి కానీ అది ఫ్యాన్సీకి కొంటాం, సరదాగా తిరగడానికి కొంటాం, లేదా ప్రెస్టేజ్ ఇష్యూ కొంటాం. కానీ ఆటో అలా కాదు. ఆటో అనేది మన జీవన భుక్తి కోసం కొంటాం. మన రోజు ఆటోని కరెక్ట్గా తిప్పగలిగితేనే మన ఇల్లు గడిచేటట్టుగా ఉంటుంది మనకి. కాబట్టి ఆటో సోదరులందరికీ నేను హృదయపూర్వకంగా చెప్పేది ఏంటంటే, డీజిల్ రేట్లు పెరుగుతూనే ఉన్నాయి, సిఎన్జి రేట్లు పెరుగుతూనే ఉన్నాయి, మార్కెట్లో ఆటోలు పెరుగుతూనే ఉన్నాయి. ఈ ఏది కూడా కాదనలేని సత్యం. రోజువారీ ఖర్చులు కూడా పెరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మీ ఆదాయం పెరగాలంటే రెండు మార్గాలు. ఒకటి, మీరు ఎక్కువ ట్రిప్పులు వేసి ఎక్కువ మంది తిప్పాలి. రెండోది, మీకు ఆటో మీద అవుతున్న ఖర్చు తగ్గించుకోవాలి. అప్పుడే కదా, ఎందుకంటే మీకు వంద రూపాయలు వచ్చింది, ఆదాయం పెంచుకోవాలంటే ఈ వంద రూపాయలు నూట పది చేయాలి, లేదా ఈ వంద రూపాయలు అవుతున్న ఖర్చు ఇరవై రూపాయలు ఉంటే దాన్ని తగ్గించుకుని పది రూపాయలు చేయాలి. ఇప్పుడే మన ఇంటికి తీసుకెళ్లే డబ్బులు పెరుగుతాయి కదా. కాబట్టి అతుల్లో ఉన్న ప్రతి ఆటో కూడా మిగిలిన వెహికల్స్తో పోలిస్తే మీరు ఎక్కువ మంది కస్టమర్ని తీసుకెళ్ళొచ్చు. మైలేజ్ ఎక్కువ వస్తుంది కాబట్టి మీకు తక్కువ ఖర్చు అవుతుంది. Spare parts cost, maintenance cost తక్కువ కాబట్టి మీకు ఖర్చులు తగ్గుతాయి. ఇది దృష్టిలో ఉంచుకునే అతులు మీతో ఉంటుంది. మీరు అతుల్లో ఉన్న ఏ బండి అయినా సరే మీరు నమ్మకంగా ఒకసారి టచ్ చేసి చూడండి, అతుల్ బాడీకి మిగిలిన బాడీకి తేడా ఉందా లేదా అనేది ఒకసారి చూసి మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకుని మీరు బండి ఎలా ఉంది అనేది మీరు కొన్నా కొనకపోయినా అసలు ఇవి చూసుకోండి. బా బండి బాగుందా లేదా, మనకు ధైర్యంగా ఉందా లేదా, మనం పక్కాడికి చెప్పొచ్చా చెప్పకూడదా అనేది. ఈ రెండు విషయాల్లో మీరు భరోసాగా ఉండొచ్చు. బండి క్వాలిటీ, బండి మీద తక్కువ ఖర్చు అవుతుంది, మీకు ఎక్కువ ఆదాయం వస్తుంది, రైట్? తర్వాత ఏపీ సేల్స్ చూస్తాడు శ్రీధర్. శ్రీధర్.
మరియు ప్రకాష్ గారు చెప్పినట్టుగా మా తాతగారు వాళ్ళు కూడా ఇక్కడే దానవాయిపేట ఇన్నీస్పేటలో ఉన్నారు. లైఫ్ అంతా ఇక్కడే. ఎందుకంటే మా తాతగారు ఐఎల్టీడీ ఐటీసీలో పనిచేశారు. ఆయన బ్రిటిషర్స్తో వర్క్ చేశారు ఇక్కడ. మా నాన్న వాళ్ళ చదువులు అన్నీ ఇక్కడే. సో గోదావరి మమకారం మరియు ఒక విధమైన అపేక్ష ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఓకే, బట్ మాది సెటిల్ అంతా ఒంగోలు అండి. బేసికలీ అతుల్ కంపెనీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయ్యి ఒక సామాన్యుడి యొక్క ఆకాంక్షను నెరవేర్చడం కోసం కష్టాలు పడుతున్న వాళ్ళు, జనాలు పెరుగుతున్నారు, వాళ్ళకి సంబంధించిన మౌలిక సదుపాయాలు, వస్తువులను చేరవేయటానికి ఒక రిక్షా లేదా ఎద్దుల బండితో వెళ్తూ ఉంటే జనాలకి చేరవేయటం ఇబ్బంది అవుతుందనే విషయంలో మా కంపెనీ అధినేతలు ఎవరైతే ఈ స్థాపించారో మీ బోటి వారి యొక్క విషయాలను అవగాహన చేసుకొని వారికి సంబంధించిన ఆ యొక్క పరిజ్ఞానాన్ని మిషన్ రూపంలో చేస్తే ఎట్లా ఉంటుందని చకడా అనే ఒక రిక్షా రూపంలో తీసుకొచ్చారు. Is it right? So తద్వారా రూపాంతరం చెంది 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 ఈ రోజున ఎన్నో రూపాల్లో ఇక్కడ ఈ ఆటోలు ఉన్నాయి. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి సిటీ అంటే ఈ యొక్క పట్టణాల యొక్క పరిధిలో ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఇస్తున్న వాళ్ళకి చిన్న ఆటో, బయట వెళ్ళటానికి పెద్ద ఆటో, ఈ యొక్క కార్గోకి పెద్ద పెద్ద క్యారేజ్ ఆటోస్, ఇందాక కొండలు ఎంతైనా ఎక్కి దిగచ్చు అన్న Ramarao. At the same time pollution, రేపొద్దున పర్యావరణం, రేపొద్దున రాబోతున్న కాలాల్లో ముందు చూపుతో ఈ కంపెనీ ఎలక్ట్రిక్ ఈవీ ఆటోస్ కూడా తయారు చేసింది. అందులో ఇదొక భాగం, మరియు ఎల్ ఫైవ్ అనేది ఇంకో భాగం. ప్రతి ఒక్కళ్ళకి ఈ యొక్క కంపెనీ ఒక ఇంపార్టెంట్ ప్రోడక్ట్స్ని తయారు చేసి, కంపెనీ అనేది గుజరాత్ అహ్మదాబాద్లో బైలాలో ప్లాంట్ ఉంది, తర్వాత రాజ్కోట్లో ఉంది. కానీ ముఖ్యమైన పర్సన్స్ ఇక్కడ ప్రమోట్ చేయడానికి ఎవరైనా కార్యసాధకులు ఉన్నారు అంటే అది రామ్కోర్తో అని ఈ యొక్క కంపెనీ గ్రహించి వారు కూడా ఈ కంపెనీ గురించి పర్యవేక్షించి, ఈ కంపెనీ అయితే నిజంగా ఈ ఆటో సోదరులందరికీ నిజంగా సమర్థంగా సమర్థవంతంగా ఎంతో బలంగా ఉంటుంది, వారికి అత్యధికమైన దిగుబడులు అంటే లైక్ ఎక్కువగా ఇందాక వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఖర్చులు అంటే మెయింటెనెన్స్ తక్కువ, మీకు ఆదాయం ఎక్కువ ఉండేలాగా తయారు చేయగలదనే ఉద్దేశంతో ప్రకాష్ గారు ఇక్కడ తీసుకోవడం జరిగింది. రామ్కోర్ గ్రూప్ వాళ్ళు రకరకాల ఆటోమొబైల్ రంగంలో నిష్ణాతులు, అట్ the same time రకరకాల కస్టమర్ బేస్ ఉన్నారు. ఇక్కడ మీరు చెప్పినట్టయితే ఇక్కడ మనకి ఐషర్ ట్రక్స్ కూడా ఉన్నాయి వారికి. ఈ ఆటోని అనేది ఇక్కడ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇదొక ఇంపార్టెంట్, ఇందాక వారు చెప్పినట్టుగా గుంటూరు నుంచి పైదాకా వారే డీలర్లు, ప్రతి చోట కూడా ఈ ప్యాసింజర్స్కి వీళ్ళకి ఇది అవసరపడుతుంది అండ్ సమర్థవంతంగా ఉంటుందనే ఉద్దేశంతో మనం ఇక్కడ తేవటం జరిగింది. ఇప్పటికి మా మా వద్ద నుంచి వచ్చే యొక్క చిన్న చిన్న విన్నపం ఏంటంటే, ఎవరైతే కొంటున్నారో, ఎవరైతే కొని వాడుతున్నారో మీ ఆటోకి నెక్స్ట్ అతుల్గా రావాలి. మీ శ్రేయోభిలాషులు, మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే అతుల్ అనేది ఒక ఇంపార్టెంట్ ప్రత్యామ్నాయం అని చెప్ తెలపండి. మా వెహికల్స్ నడపండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, తద్వారా మీరు యొక్క ధైర్యాన్ని పొందు పొందండి. మా కంపెనీ అభివృద్ధికి సో దోహదపడాలని కోరుతున్నాం. మా ఈ టీంలో ఇక్కడ రాజేష్ గారు ఉంటారు, ఇక్కడ వీరితో పాటుగా మీ టీం అందరిని ఒకసారి, ఈ టీం అందరూ కూడా all team of Ramco Rajahmundry. So ఇది ఇది మీదిగా భావించి మాకు సహకారం అందించాలి. At the same time hundred by twenty four by seven me support ఉంటాం. మా భాష గారు చెప్పినట్టుగా ఆయన సర్వీస్కి ఏపీ మరియు తెలంగాణ రెండిట్లో ఉంటారు వారు. మీకు ఎటువంటి సాంకేతికమైన ఇబ్బందులు వచ్చినా ఏదొచ్చినా, మనిషి అన్న తర్వాతే ప్రాబ్లం వస్తుంది, మిషన్ కూడా వస్తుంది, కానీ ఎంత తొందరగా మీకు సాల్వ్ చేయగలిగే సామర్థ్యం ఈ గ్రూప్కి ఉంది, అట్ the same time మాకు ఉంది. సో మీ యొక్క విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు, ఇక్కడ మీరు మా కోసం వచ్చి ఈ యొక్క కంపెనీ గురించి విన్నందుకు ధన్యవాదాలు పేరు పేరున.
మీరందరూ కూడా ఒకసారి ప్రతి బండిని ఒకసారి టచ్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసి బండి ఎలా ఉందనేది ఒకసారి మీ మైండ్లో పెట్టుకోండి చాలు. ఆ తర్వాత అది బాగుందనుకోండి మీ ఫ్రెండ్స్కి చెప్పండి. అదేవిధంగా మీరు అతులు వాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మేము హండ్రెడ్ పర్సెంట్ మీతో ఉంటాం. ఎలాంటి సపోర్ట్ కావాలన్నా సరే మా సర్వీస్ టీం ఉంటుంది. ఎందుకంటే బండి సాఫ్ట్గా సాగితేనే మన జీవ జీవనం కూడా సాఫ్ట్గా సాగుతుంది. కాబట్టి సర్వీస్కి హై ప్రయారిటీ ఇచ్చే గ్రూప్ అది రామ్కోర్ గ్రూప్ అనేది. ఇక్కడ ఈజీ ఫైనాన్స్ దొరుకుతుంది. మీ బండి ఏమైనా మార్చుకోవాలంటే ఎక్స్చేంజ్ స్కీములు ఉంటాయి. కానీ మెయిన్గా సర్వీస్ మీద ఫోకస్ ఉంటుంది. ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మీకు ట్వంటీ.